ప్రపంచ దేశాలకే వియత్నాం ఒక ఆదర్శ దేశమని, వియత్నాం విదేశీ పర్యటన తనకెంతో ఉత్సాహాన్ని నింపిందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి తెలిపారు. విదేశీ పర్యటనను విజయవంతంగా ముగించుకొని ఆదివారం తన స్వగ్రామమైన కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామస్తులు, కార్యకర్తలు చాడ వెంకటరెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శివాలయంలో, శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చాడ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో చాడ వెంకటరెడ్డిని శాలువాలతో ఘనంగా సన్మానించి గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయికి ఎదిగి చాడ వెంకటరెడ్డి చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ వియత్నాం దేశ పర్యటన ఎంతో ఉత్సాహం నింపిందని, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచాయని చెప్పారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఐదుగురు సభ్యులతో కూడిన డెలిగేషన్ ఆహ్వానం మేరకు వియత్నాం వెళ్లామని చెప్పారు. అక్కడి ప్రజల జీవన విధానం, జీవన పరిస్థితులు ముచ్చట గొలిపించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కళాకారుడు పల్లె నరసింహ, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీంద్రాచారి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందెస్వామి, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, ఎనగందుల రాజయ్య, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు Mudrakola Rajaiah, single window director Chada Sridhar Reddy, Anda Chinnaswamy, Karne Bhikshapathi, Gadipi Mallesham, Duddela Lakshminarayana, Allepu Jampaiah, Boini Patel, మండల కొమరయ్య, గాండ్రాత్ భీమయ్య పటేల్, తాళ్లపల్లి చంద్రయ్య గౌడ్, గందె కొమరయ్య, మావురాపు రాజు, వివిధ గ్రామ
మనసందోస్మర్తమన చాంద్రమాయణ శ్రీ కుబేంద్రనాథ దక్షిణ భాద్రమాసే శుక్లపక్ష పరిశుద్ధ వాసర వాసత్య వాసర వాసర విష్ణు వాసర విష్ణుకత్రే ఏ అవంగునిచేష్టాం శ్రీమా శ్రీమతి గోత్రోద్భవస్య కనకట గోత్రోద్భవస్య సాడి వెంకటనామధేయస్య.
ఓకే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియపరుస్తాను. చాలా సంతోషం. మీ అందరికీ కూడా తెలుసు, నేను ఎక్కడి నుంచి నా ప్రయాణం ఆరంభమైంది, ఎలా ఈ స్థాయికి ఎదిగాననే విషయాలు చాలామందికి తెలుసు, మీరే మాట్లాడేటప్పుడు చెప్పినారు. నేను మొట్టమొదట ఉపాధ్యాయుల్ని, ఇక్కడ కూడా ఉపాధ్యాయులు ఉన్నారు. ఉపాధ్యాయునికి రాజీనామా పెట్టి ఇక్కడ రేకొండ హాలికండ్ శ్రమజీవి కోఆపరేటివ్ స్టోర్ పెట్టి సహకార సంఘం పెట్టి దాని ద్వారా ఈ ఊరే కాదు ఇరవై ముప్పై గ్రామాల వరకు కంట్రోల్ వస్తాలు సరఫరా చేసి, నిత్యావసరాలు సరఫరా చేసి, ఎరువులు సరఫరా చేసి ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నాం. అనివార్యంగా విధి లేని పరిస్థితిలో తప్పనిసరి రాజకీయాలకు రావాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి అందరి మిత్రుల నీలమొగిలయ్య గారు, కీర్తిశేషులు దుద్దెల కనకయ్య గారు, కొత్తు వెంకటమల్లయ్య గారు ఇప్పుడు ఉన్నారు. ఇట్లాంటి అనేక మంది సిద్ధి మల్లయ్య, ఇంకా గణపతి నారాయణ, మరి అరిగల దమ్మయ్య, రామస్వామి, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా, పెద్ద మనిషి దుడ్డల వెంకటయ్య, చాలామంది యొక్క సూచనల సలహాలు కూడా బోయిన ఓదెలు, ఎరోదెలు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఉండ్రి. వాళ్ళందరి తోటి సలహాలు తీసుకుని ఇంకా చాలామంది ఉన్నారు అనుకోండి. ఏదైనా సిపిఐ పార్టీని డెబ్బై ఐదులో స్థాపించి ఊరిలో అప్పటికి పునర్నిర్మాణం లేదు. అప్పటి నుంచి ఈ స్థాయి వరకు నేను ఎదగడంలో నేను చెప్పాను, స గర్వంగా చెప్తున్నాను, నేనేం చేసినా అని ఎప్పుడు చెప్పుకోను. నేను నీకు చేయలే, ఎవరో ఎవరో ఉండి నువ్వేం చేసినావు అన్నప్పుడు తప్పనిసరి చెప్పాల్సి వస్తుంది తప్ప ఎప్పుడు కూడా ఇది నేను చేసినా అని గర్వంగా ఎప్పుడు చెప్పను. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ప్రజల అండదండలు ఉంటేనే, ప్రజల సహకారం ఉంటేనే, ప్రజల యొక్క మరి అన్ని రకాల కూడా వారి యొక్క సానుభూతి ఉంటేనే మనం ముందుకు పోగలం. ఇవాళ ఈ ఊరు అభివృద్ధి అయిందంటే నేను కేవలం సమన్వయం చేసేదానికి తప్ప మీ అందరి సహకారం ఉన్నందువల్లనే మొట్టమొదట నేను సర్పంచ్ కావడమే గొప్ప. సర్పంచ్ అవుతానని కూడా అనుకోలేదు, కానీ సర్పంచ్ కావడంలో ఆనాటి మరి ఆనాటి నాతోటి ఉన్నటువంటి తరం, ఆ త్యాగాలు వెలగట్టలేనివి, అవి మర్చిపోలేనివి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఆ రోజు ఎలాంటి పోరాటాలు, ఎలాంటి ఉద్యమాలు జరిగినాయో చెప్పనక్కర్లేదు, అవన్నీ అయిపోయినాయి. తర్వాత ఎనభై ఏడులో మండలాధ్యక్షుడు జైలు పోయి గెలిచిన సందర్భం, ఇంకా అనేకమైన ఆటుపోట్లు అవన్నీ నేను చెప్పను. కానీ ఓవరాల్గా చెప్పదలుచుకుందంటే నేను ఈ ఊరు నుంచి అంటే ఇక్కడ నేను అనుభవించని పదవి లేదు. సర్పంచ్, ఎంపీటీసీ, మండలాధ్యక్షుడు, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, సహకార సహకార సంఘం. ఇక్కడ రేకొండ అలీకి శ్రమజీవి సాగర్ స్టోర్ నుంచి వెళ్ళి నేను హైదరాబాద్లో హైదరాబాద్ సెంట్రల్ ట్రేడింగ్ సొసైటీ అంటే పాత తెలంగాణ. పాత తెలంగాణ అంటే మీరు ఏమనుకుంటారంటే ఈ మన ఇప్పుడు పది జిల్లాలు పోయి ముప్పై మూడు అయినాయి, ఇవి కాదు. కర్ణాటకలో మూడు, మహారాష్ట్రలో ఐదు, తెలంగాణలో ఎనిమిది, మొత్తం పదహారు జిల్లాల పరగన. దానికే నేను అక్కడ డైరెక్టర్గా కూడా పనిచేసినాను. ఢిల్లీ దాకా కూడా సహకార సంఘ సమావేశంలో వెళ్ళాను. అప్పుడు రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారిని కలిసి ఇవన్నీ అనేక అనుభవాలు ఉన్నాయి. ఏదైనా కూడా మొత్తం మీద నేను డెబ్బై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీలో చేరి అనేక ఆటుపోట్లు ఎదుర్కొని అంచెలంచెలుగా ఎదిగి మొత్తం మీద రాష్ట్ర కార్యదర్శిగా అలాగే జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత నేను తెలంగాణలో పార్టీ నిర్మాణ బలోపేతానికి చేసిన కృషి, పోరుబాట, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు, ఇందిరాపార్క్ ధర్నా చౌక్ ఎత్తేస్తే దాన్ని ఎట్లయినా సాధించాలనే పోరాటాలు, కేసీఆర్ మెడలు వంచైనా దాన్ని నిలబెట్టడానికి చేసిన కృషి, హైకోర్టులు మరి మందలింపులతో ప్రభుత్వానికి హైకోర్టు ఏదైతుందో కేసీఆర్ను మందలించింది, ప్రభుత్వాన్ని మందలించింది. తద్వారా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ను సాధించాం. మళ్ళీ సంతోషం ఏంటంటే అదే ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ఇదే కేసీఆర్ మళ్ళీ పోయి అక్కడ ఇందిరా పార్క్ ధర్నా చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు, కిషన్ రెడ్డి చేసిండు, అందరు చేసిండు. అంటే సిపిఐ మగ్దూం భవనం పోరాటాలు చేస్తే మళ్ళీ అదే ధర్నా చౌక్లో అందరు ధర్నా చేసినంటే ఇది సిపిఐ పార్టీకి మన గర్వ కారణం అని చెప్పేసి కూడా తెలియపరుస్తూ ఉన్నాను ఇలాంటి సందర్భం. ఆ తర్వాత నేను సెక్రటరీగా ఉన్నప్పుడు, తెలంగాణ సెక్రటరీగా ఉన్నప్పుడు ఇరవైలో ఈ వియత్నాం పర్యటనకు నా పేరు మరి సెలెక్ట్ చేసినారు జాతీయ పార్టీ నాయకత్వం. అప్పుడు కోవిడ్ వచ్చి అంటే కరోనా వచ్చి వాయిదా పడింది ఆ ప్రోగ్రాం. తిరిగి ఇప్పుడు వియత్నాం ప్రభుత్వం అంటే, వియత్నాం అంటే ఏంటిది? అదొక దేశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఎట్లా ఉన్నాయో అయ్యో రాష్ట్రాలు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఇరవై ఎనిమిది పెద్ద ఉన్నాయి, ఇప్పుడు చిన్నది దీని ఉన్నది. అలాగే మరి మొత్తం ప్రపంచంలో దాదాపు రెండు వందల పైబడి రెండు వందల ఇరవై రెండు దేశాలు ఉన్నాయని లెక్క. నూట అరవై ఐదు దేశాలు మరి యూనియన్లో ఐక్యరాజ్య సమితిలో గుర్తింపు పొందినాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వియత్నాం ఏమిటి, మీరు ఏమనుకుంటారు వియత్నాం అంటే? వియత్నాం అంటే అక్కడ అది పది కోట్ల పదకొండు లక్షల జనాభా కలిగినటువంటిది. అంటే మన ఆంధ్ర తెలంగాణ కలిపితే అంతే. అంటే అట్లాంటి వియత్నాంలో ఎందుకు ఆ వియత్నాంకి అంత పేరు వచ్చింది అంటే అది చిన్న దేశమైనా దాని మీద అమెరికా వాడు దాడి చేసి దాన్ని ఆక్రమించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసినాడు. ఎందుకు చేసినాడు అమెరికా వాడు? అక్కడ మంచి వాతావరణం ఉన్నది, ఆడ మంచి సముద్రం ఉన్నది. తర్వాత అక్కడ మన మన భారతదేశంలో ఎట్లా ఉందో వాతావరణం, ఇక్కడ ఎండలు కొడుతున్నాయి, అక్కడ ఎండలు కొడుతున్నాయి, ఆడ ఈడ వర్షం పడుతున్నాయి, ఆడ వర్షం పడుతున్నాయి, గంటన్నర తేడా. ఇక్కడ మేము రాత్రి ఇరవై ఆరు నాడు రాత్రి ఇరవై ఐదు నాడు రాత్రి బయలుదేరినాం, ఎయిర్పోర్ట్కి పోయాం. ఇరవై ఆరు అంటే మేము తొమ్మిది గంటలకు ఎక్కితే నాలుగు అంటే ఒకటిన్నర రెండు గంటల వరకు ఆడ చేరుకున్నాం. అంటే అక్కడ మూడున్నర నాలుగు అయిపోయింది. మేము దిగి విమానం పోయేటకు ఐదున్నర అయిపోయింది. అంటే గంటన్నర తేడా. ఇక్కడ పది అయితే అక్కడ పదకొండున్నర అవుతుంది. ఈ గంటన్నర తేడాతో మరి ఇక్కడ హైదరాబాద్ భారతదేశానికి ఉన్న మరి అక్కడ వియత్నాంకు ఆ తేడా ఉంటుంది, సమయం తేడా. అమెరికాకేమో మనం పద్నాలుగు గంటల తేడా ఉంటుంది. అంటే ఒక్కొక్క మరి మన దూరాన్ని బట్టి, అంటే సూర్యుడు ఎప్పుడు ఆయన భ్రమిస్తూ ఉంటాడు, భూమి చుట్టూ భ్రమిస్తూనే ఉంటాడు. అలాగే చంద్రుడు ఎప్పుడు ఉంటూనే ఉంటా అంటాడు, సూర్యుడు ఎప్పుడు ఉంటూనే ఉంటా అంటాడు. మనకేమవసరం సూర్యుడు అస్తమవుతుంది అనుకుంటాం, కానీ సూర్యుడు అస్తమించడు, ఎప్పుడు సూర్యుడు ఇస్తూనే ఉంటాడు, సూర్యరశ్మి ఎప్పుడు ఉంటూనే ఉంటా అంటది. అలాంటి పరిస్థితి అనమాట. అందుకనే ఆ అప్పుడు అక్కడ చూసి అక్కడ వెళ్ళిన తర్వాత చూసింది ఏంటంటే, వియత్నాం వెళ్ళగానే ఆడ ఎవరు ఎవరు ఇచ్చినారు మనకి ఇది ఆహ్వానం? వియత్నాం ప్రభుత్వం ఇచ్చింది. వియత్నాం ప్రభుత్వం ఎవరి చేతిలో ఉందంటే వియత్ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ వియత్నాం చేతిలో ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీకి ఒక స్నేహ సంబంధం ఉంది, స్నేహస్తం ఉంది. వియత్నాం పైన ఊరబిచ్చుక పైన బ్రహ్మాస్త్రం వేసినట్టుగా అమెరికా వాడు దాడులు చేసినప్పుడు అడుగడుగున అండదండలు అంచడమే అండ అండదండలు అందించడమే కాదు, ఆర్థిక సహాయం తల వంద, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు వేసి మనం ఇక్కడి నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో అండదండలు అందించడంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ కృషి మరి అమోఘమైంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాలి. అందుకనే హమారా నామ్ తుమారా నామ్ వియత్నాం వియత్నాం అని ఒక నినాదం అనమాట. వియత్నాం అనే పేరు కూడా కొన్ని మరి మద్రాసులో అక్కడిక్కడ కేరళలో పెట్టుకున్నారు, కొంతమంది పేర్లు పెట్టుకున్నారు. అంటే ఆ వియత్నాంలో ఏం జరిగింది ఏమిటి అంటే, వియత్నాం వాతావరణం అంతా సేమ్ ఒకటే ఉన్నా అక్కడ మేము వెళ్ళిన తర్వాత ఘనమైన స్వాగతం పలకడమే కాదు, మమ్మల్ని అన్ని రకాల కూడా మన బంధువులు మన మన చుట్టాలు ఎవరైతే వస్తే వాళ్ళని ఎట్లా చూస్తామో అంతకంటే ఎక్కువగా ఆత్మీయంగా చూసినారు, అన్ని రకాలుగా చూసినారు. పొద్దు ఉదయం నుంచి సాయంత్రం దాకా సమావేశాలు, చర్చలు, ఆడ ఏం జరుగుతుంది, ఆడ ఏం పంటలు పండుతాయి, ఆడ ప్రజల బతుకు తెరువు ఎట్లుంది, భూముల పంపకం ఉందా, లేకుంటే ఇండ్లు ఉన్నాయా అందరికీ, విద్య అందుతుందా అందరికీ, వైద్యం అందుతుందా అందరికీ, అలాంటి అక్కడ ఏమైనా మరి హక్కులు ఎట్లా ఉన్నాయి, ఓట్ల ఓటక్కుందా, ఎట్లా ఉంది పరిస్థితి అన్నీ కూడా తెలుసుకున్నాం. వియత్నాం కమ్యూనిస్టు పార్టీ ఓచిమిన్ నాయకత్వాన్ని, ఓచిమిన్ అంటే ఆయన పెళ్లి చేసుకోలే, బ్రహ్మచారిగా ఆయన జీవితం గడిపాడు. ఆయన మరి మొత్తం ఏమయ్యా నువ్వు ఎందుకు చేసుకో పిల్లంటే, ఈ పిల్లలందరూ నా పిల్లలే అన్నాడు. అంటే అంత నిండు హృదయం కలిగిన వాడు, త్యాగధనుడు, పోరాట యోధుడు ఓచిమిన్. ఆ ఓచిమిన్ భౌతికాయం ఇప్పటికీ ఉన్నది. ప్రపంచంలో మూడే భౌతికాయాలు ఉన్నాయి. అంటే శవం అట్లే ఉంది, భౌతికం అంటే శవం. లెనిన్ది రష్యాలో ఉంది, మావోది చైనాలో ఉంది, ఓచిమింది వియత్నాంలో. ఆ వియత్నాంలో పరిస్థితి చూస్తే మేము వెళ్ళగానే డి రాజా గారు అంటే జాతీయ ప్రధాన కార్యదర్శి, మేము నేను తర్వాత రామకృష్ణ పాండా అని ఒరిస్సా ఆయన, ఆయన జాతీయ కార్యదర్శి, నేను కార్యవర్గ సభ్యుని. ఇంకొక ఆమె కన్నగి అని తమిళనాడు ఆమె, ఇంకో ఆమె యువకుర యువక యువ ఎమ్మెల్యే కేరళ ఆశ, సీకే ఆశ, అంటే రెండోసారి ఎమ్మెల్యే ఆమె ఇప్పుడు ప్రభు ప్రస్తుతం ఎమ్మెల్యే. మేము ఐదుగురు డెలిగేషన్ వెళ్ళాం. మేమందరం కూడా ఒక మరి ఆత్మీయంగా కలిసి మెలిసి ఏడు రోజులు కలిసి భోజనం చేయడం, పడుకోవడం, అంటే ఎవరి రూమ్ వరకున్నా ఒక రకమైనటువంటి ఆత్మీయ సంబంధం ఉన్నది. తర్వాత అక్కడ మేము ఓచిమిన్ భౌతికాన్ని చూస్తానికి వెళ్తే వేలాది మంది క్యూలో ఉన్నారు. తిరుపతి దేవస్థానానికి పోతే లైన్లు ఎట్లున్నారో అట్లున్నారు. అయితే మా అందరినీ ఆ లైన్ అంతా ఆపి మాకు మరి సైనిక వందనం, అంటే సైనికుడు ఎట్లయితే మన ప్రధానమంత్రి ఎక్కడైనా ఏ దేశానికి పోతే స్వాగతం కలిపి మరి సైనిక వందనం ఇస్తారో ఆ సైనిక వందనంతో మమ్మల్ని స్వాగతించి ఆహ్వానం పలికారు. మేము పోయి అక్కడ పూలమాల పుల్పగుచ్చం ఇచ్చి ఆ తర్వాత బైతుక్యాన్ని చూసి ఆ రాజాగారి వెనకాల మేము రెండు లైన్లు నిలబడ్డాం. మేము కూడా మరి పిడికిలు ఎత్తి చేసుకుంటూ సల్యూట్ చేసుకుంటూ వెళ్ళాం. ఆ రకంగా ఆయన ఓచ్మీన్ ఎక్కడ పన్నాడు, ఎక్కడ చదువుకున్నాడు, ఎక్కడ సమావేశాలు చేసేవాడు, ఎక్కడ ఆయనను అమెరికా వాళ్ళు దాడులు బాంబులతో దాడి చేస్తే ఎక్కడ దాచినారు, ఎట్లా దాచినారంటే ఒక చిన్న ఇట్లాంటి ఇల్లు లోపల సొరంగం సొరంగం ద్వారా మళ్ళీ పోయేటట్టు అట్లా దాచిపెట్టినారు. అంటే ఆయన ఎంత కాపాడుకున్నారో అర్థం చేసుకోండి. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకా సమావేశాలన్నింటి కూడా తెలుసుకున్నాం. అక్కడ యాభై ఒక్క శాతం పేదరికం ఉంటే దాన్ని తగ్గించి ఇప్పుడు దాదాపుగా పేదరికం లేకుండా అయిపోయింది, పదకొండు శాతానికి తగ్గించారు. అయితే అక్కడ పన్నులు కూడా